పటాన్చెరు మండలం చిట్కుల్ గ్రామంలోని నేడు రాష్ట్ర రజక సంఘం అధ్యక్షుడు చాకలి వెంకటేశం సంఘం సభ్యుల ఆధ్వర్యంలో తెలంగాణ పోరాట వీరనారి యోధురాలు చాకలి ఐలమ్మ స్ఫూర్తిని తీసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి మరియు క్యాబినెట్ మంత్రులు తీసుకున్న నిర్ణయంపై హర్షం వ్యక్తం చేశారు. రజకులను గుర్తించి రాష్ట్రంలో ఉన్న ఉమెన్స్ కళాశాలకు చాకలి ఐలమ్మ నామకరణం చేయడం మరియు చాకలి ఐలమ్మ మునిమనుమరాలు రాష్ట్ర మహిళా కార్పొరేషన్ కమిటీ సభ్యులుగా గుర్తించడం, షాద్నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే శంకర్ రాష్ట్ర దివ్యాంగుల అధ్యక్షులుగా నియమించడం, రజాకారులను గుర్తించడం ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం పాలాభిషేక కార్యక్రమం నిర్వహించారు. ముఖ్యంగా రజకులను ఎస్సీ రిజర్వేషన్ కల్పించాలని సీఎం రేవంత్ రెడ్డి మరియు క్యాబినెట్ మంత్రులను ప్రత్యేకంగా కోరుతున్నాము. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రజక సంఘం అధ్యక్షులు చాకలి వెంకటేశం, సత్యనారాయణ, ఆంజనేయులు, యాదయ్య, నరసింహులు, కృష్ణబాబు, కిషోర్, శ్రీనివాస్, అభిషేక్, వంశీ, గ్రామ రజక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, సాధిద్దాం, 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 సాధిద్దాం. రజక సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు సీఎం, ముఖ్యమంత్రి సీఎం గారికి పాలాభిషేకం చేశాము మా గ్రామంలో. ఎందుకంటే మా రజక జాతిని గుర్తించి రజక జాతిని గుర్తించి ఐలమ్మ బలుగు బలనాల కోసం ఎంతో పోరాటం చేసినటువంటి వీరనారిని గుర్తించి ఉమెన్స్ కాలేజీకి వీరనారి చాకలి ఐలమ్మ నేము ఖరారు చేసినందుకు సీఎం గారికి, దాంతోపాటు మా షాద్నగర్ ఎమ్మెల్యే శంకరన్న గారికి గిట ఉద్యోగాల చైర్మన్ ఇచ్చినందుకు, అదేవిధంగా ఐలమ్మ పోరాట స్ఫూర్తితో ఆనాడు ఇందిరాగాంధీ గారి గిట భూములు ఇళ్ళ ఇళ్లకు వంచినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి అలాగే గుర్తించి ఐలమ్మ ముని మన్మరాలు శ్వేత గారికి మెంబర్గా ప్రకటించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు మా చిత్తూరు గ్రామంలో ఐలమ్మ విగ్రహం దగ్గర పాలాభిషేకం చేసి రాష్ట్ర ప్రభుత్వం అన్ని కులాలను కలుపుకొని ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అన్ని వర్గాలకు సర్వ న్యాయంతో ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాడు. ఆయనకు ధన్యవాదాలు చెప్తున్నాము. ఇలాగే ఇంకా మా జాతికి కావాల్సిన కొన్ని కారణాలు ఉన్నాయి. రజకులను ఎస్సీలో కలపాలనే మా కోరిక ఒకటి, చాకలి ఐలమ్మ విగ్రహాన్ని హుస్సేన్ హుస్సేన్ సాగర్ చెరువు కట్ట మీద నిలపాలనే మా కోరిక ఉన్నది కాబట్టి అది విజ్ఞప్తి చేస్తున్నాం సీఆర్ గారు సీఎం గారికి. తొలు ఈ కోరిక నెరవేరుస్తారని ఆశిస్తూ ఈయన చేసే పాలనకు మేము అందరం ధనులమని ఎంట ఉంటామని మా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.